కెనడా దేశానికి చెందిన ప్రముఖ స్వచ్ఛంద సేవకురాలు షారోన్ పేరిట షారోన్ అంతర్జాతీయ అవార్డును డాక్ట‌ర్ పువ్వాడ యశోధ‌రకు అందజేశారు. పెన్ని మినిస్ట్రీ స్వచ్ఛంద సేవ సంస్థ ఆధ్వర్యంలో డాక్టర్ యశోధరకు ఈ అవార్డును అందజేశారు.
కెనడా దేశానికి చెందిన ప్రముఖ స్వచ్ఛంద సేవకురాలు షారోన్ పేరిట షారోన్ అంతర్జాతీయ అవార్డును తీసుకోవడం వల్ల డాక్టర్గా సేవా గుణాన్ని మెరుగుపరుచుకునే బాధ్యతను పెంచాయని అవార్డు గ్రహీత డాక్టర్ యశోధర పువ్వాడ అన్నారు. బుర్రిపాలెం రోడ్డులోని డాక్టర్ ఎస్ సమావేశపు హాల్లో గురువారం జరిగిన కార్యక్రమంలో ప్రతిష్టాత్మకమైన షారోన్ అంతర్జాతీయ అవార్డు ప్రధానోత్సవ వేడుకలను పెన్నీ మినిస్ట్రీ స్వచ్ఛంద సేవా సంస్థ డైరెక్టర్ ప్రదీప్ దోనేపూడి నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెన్నీ మినిస్ట్రీ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు దిలీప్ రాజా అధ్యక్షత వహించారు. డాక్టర్ కావూరి అనిల్ కుమార్ మాట్లాడుతూ మనిషి మరణించినా ప్రజల గుండెల్లో బతికి ఉండాలని అన్నారు. D3 Sharada service society వ్యవస్థాపకురాలు డాక్టర్ శారదా మాట్లాడుతూ ఈ రోజుల్లో కొందరు వైద్యులు అంకిత భావంతో పనిచేస్తూ దేవుళ్ల మాదిరిగా ప్రజల మనసుల్లో నిలిచిపోతారని, అలాంటి కోవకు చెందినవారే డాక్టర్ యశోధర అని అన్నారు. మున్సిపల్ ఆరోగ్య శాఖ అధికారి Helen Nirmala, vice chancellor doctor Gujjarlamudi Krupachari, income tax deputy commissioner Madhubabu ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. శ్రీ మహాత్మా సేవా శాంతి ఆశ్రమ నిర్వాహకులు వజ్రాల రామలింగాచారి, ఈదర వెంకట పూర్ణచంద్, సినీ దర్శకుడు శ్రీనివాస్ యాదవ్, సినీ నటులు వేమూరి విజయభాస్కర్, బెల్లంకొండ వెంకట్, రమణ తదితరులు డాక్టర్ యశోధరను సత్కరించారు. అతిథులకు కనపర్తి రత్నాకర్ స్వాగతం పలికారు.
చిన్నప్పటి నుంచి నేను డాక్టర్ ఫ్యామిలీలో ఉన్నాను కాబట్టి మా నాన్నగారు చేసిన పనులు, ఒక్కోసారి చిన్న చిన్న పిల్లలు వచ్చేవాళ్ళు, ఒక 100 గ్రాములు 900 గ్రామ్స్ బేబీ ట్రిప్లెట్స్, ముగ్గురు ట్రిప్లెట్స్ పిల్లలు పుట్టి వీళ్ళు బతకరు అని వదిలేసిన పిల్లల్ని ఇంక్యుబేటర్లో పెట్టి వాళ్ళని స్పూన్ తోటి ఫీడ్ చేసి వాళ్ళని ఒక 2 కేజీలు వచ్చి బయటికి పంపించినప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఆనందం నేను చూశాను. సో డాక్టర్ ప్రొఫెషన్ అనేది చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఇంకోటి ఏంటంటే మా నాన్న ఎప్పుడూ ఒకటి చెప్పేవాళ్ళు, ఎప్పుడన్నా నీ దగ్గరకు ఒక పేషెంట్ వచ్చినప్పుడు డబ్బులు తీసుకో, నీ ఫీజు ఎంతైతే అంత నిర్మోహమాటంగా తీసుకో, కానీ నువ్వు తీసుకున్న ప్రతి రూపాయికి న్యాయం చేయి.
ఇక్కడ ఉన్న పరిసరాల యొక్క ప్రభావంతో వాళ్ళు చేయకూడని పనులు కూడా అన్నీ చేయటానికి అలా మారిపోతారేమో అనిపించింది. అలా ఎప్పటికప్పుడు నేను పారిపోదామని అనుకుంటానే అంటే డెస్టినీ అంటారు, మన తల రాతను మనం తప్పించుకోలేమని. అలా ప్రాక్టీస్ చేసే టైంలో నాకు మా సీనియర్స్ అయిన గోగినేని ఉమగారిని చూసి నేను ఆనందపడేదాన్ని.
మేడం ఎంత సిన్సియర్గా ఉండేవారు అని అంటే ఆవిడ కేస్ షీట్ చూసినా చాలా ఆనందం వేసేది, ఇంకా నాకు నేర్చుకోవాలనిపించేది. అలాగే తర్వాత నా జూనియర్స్లో వచ్చేటప్పటికి కోటి నాగే గారి వైఫ్ లక్ష్మి గారు ఎంత చక్కటి హ్యాండ్ రైటింగ్ అంటే ఎంత నీట్గా రాస్తారంటే కేస్ షీట్.
ఇప్పుడు మా వైఫ్ డాక్టర్ యశోధరకి. సో ఇట్లా సేవాభావం కలిగి ఇట్లా పెన్నీ ఇండస్ట్రీస్ మిస్టర్ ప్రదీప్ గారికిను మన ఫౌండర్ దిలీప్ రాజా గారికి నా కృతజ్ఞతలు. వీళ్ళు చేసే పనులు చాలా గర్వకారణం. సో ఎందుకంటే ఇట్లా సేవ చేయడం, ఇట్లా చేయడం అనేది చాలా గొప్పతనం, చాలా గొప్ప మనసు కూడా ఉండాలి.
నేను కుష్ఠవ్యాధి వాళ్ళకి, ఎయిడ్స్ వాళ్ళకి ప్రతి నెల నేను సహాయం చేస్తుంటాను. నేను సంపాదించే దాంట్లో కొంత వారికే ఖర్చు పెడుతుంటా, అది నాకు ఇష్టం. సో ఆ విధంగా అయింది. ఆవిడ పేరుతో ఆవిడ మరణించారు, ఆవిడ పేరుతో అవార్డు ఇస్తున్నాం ప్రతి ఏడాది. మీడియా వాళ్ళు వచ్చి ఉన్నారు కాబట్టి మరొకసారి రిపీట్ చేస్తున్నా. గత ఏడాది డాక్టర్ శారద గారికి ఇవ్వడం జరిగింది, ఇప్పుడు డాక్టర్ యశోధర గారికి ఇవ్వడం జరిగింది. ఈ అవార్డులు కొంతమందికి ఇన్స్పిరేషన్గా ఉంటాయి, కొంతమందికి సంతృప్తినిస్తాయి, కొంతమందికి ఒక స్టేజ్కి తీసుకెళ్తాయి. కాబట్టి అవార్డులు అనేవి మనిషికి బ్యాక్గ్రౌండ్లో చాలా ఊతంగా ఉంటాయి. సో ఈ అవార్డు కార్యక్రమానికి వచ్చిన అందరికీ కృతజ్ఞతలు.